హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రేపు దేశవ్యాప్తంగా ఇవన్నీ మూసివేత. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని ముఖ్యమైన సమాచారానికైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, ఇక ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో ప్రతి ఒక్కరూ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా లాస్ట్ వరకు ఈ వీడియోని చూసినట్లయితే ఈ వీడియోలోని పూర్తి సమాచారం మీరు తెలుసుకుంటారు. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, తమ దీర్ఘకాల డిమాండ్ అయిన వారానికి ఐదు రోజుల పని విధానాన్ని అమలు చేయాలని కోరుతూ దేశవ్యాప్త బ్యాంకు ఉద్యోగ సంఘాలు సంచలన నిర్ణయం తీసుకున్నాయని చెప్పుకోవచ్చు. ఇక United Forum of Bank Unions ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున దేశవ్యాప్తంగా సమ్మెకు పిలుపునిచ్చాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఎందుకు ఈ సమ్మె? All India Bank Officers Confederation Confederation విడుదల చేసిన సర్క్యులర్ ప్రకారం ఈ నిరసనకు ప్రధాన కారణాలను వెల్లడించారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక అమలు కాని ఒప్పందం ఇక ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఇక మార్చ్ రెండు వేల ఇరవై నాలుగులో ఇండియన్ బ్యాంక్ అసోసియేషన్ ఐబీఏ యూనియన్ల మధ్య కుదిరిన వేతన సవరణ ఒప్పందంలో ఐదు రోజుల పనివారం అంశాన్ని ఆమోదించినప్పటికీ ప్రభుత్వం దీనిపై ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని చెప్పుకోవచ్చు. ఇక స్పందించని ప్రభుత్వం, గత కొన్ని నెలలుగా విజ్ఞప్తులు చేస్తున్న కేంద్రం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఆందోళనను తీవ్రతరం చేయాలని యూనియన్లు నిర్ణయించాయని చెప్పుకోవచ్చు. ఇక యూ యూనియన్ల ప్రధాన డిమాండ్లు: ప్రస్తుతం బ్యాంకు ఉద్యోగులకు కేవలం రెండవ, నాలుగవ శనివారాల్లో మాత్రమే సెలవులు లభిస్తుంది. అన్ని శనివారాలను సెలవు దినాలుగా ప్రకటించాలని వారు డిమాండ్ చేస్తున్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు.
ఇక పని గంటల సర్దుబాటు విషయానికి వస్తే ఐదు రోజుల పని విధానం వల్ల పని గంటలు తగ్గకుండా ఉండేందుకు సోమవారం నుండి శుక్రవారం వరకు కూడా ప్రతిరోజు అదనంగా నలభై నిమిషాలు పనిచేయడానికి ఉద్యోగులు ఇప్పటికే అంగీకరించారని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక మిగతా సంస్థల మాదిరిగానే ఇప్పటికే ఆర్బీఐ, ఎల్ఐసి, స్టాక్ ఎక్స్చేంజ్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలు ఐదు రోజుల పని విధానాన్ని అనుసరిస్తున్నాయని, బ్యాంకులకు కూడా అదే వర్తింపజేయాలని వారు వాదిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటీవల ఎక్స్ ట్విట్టర్లో నిర్వహించిన ప్రచారానికి దాదాపు పద్దెనిమిది పాయింట్ ఎనిమిది లక్షల ఇంప్రెషన్ ఇంప్రెషన్లు రావడం ఉద్యోగుల్లో అసహనానికి నిదర్శనమని యూనియన్లు పేర్కొన్నట్లు సమాచారం. ఇక బ్యాంకింగ్ సేవలపై ప్రభావం చూపుతుందని చెప్పుకోవచ్చు. జనవరి ఇరవై ఏడున జరగబోయే ఈ సమ్మె కారణంగా దేశవ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ, ప్రైవేట్ రంగ బ్యాంకుల సేవలకు ఆటంకం కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా నగదు ఉపసంహరణలు, డిపాజిట్లు, చెక్కుల క్లియరెన్స్ వంటి సేవలు నిలిచిపోవచ్చని చెప్పుకోవచ్చు. ఇక ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే సమ్మెను విజయవంతం చేయడమే మా లక్ష్యమని ఏఐబిఓసి స్పష్టం చేసినట్లు సమాచారం. ఒకవేళ ఈలోపు ప్రభుత్వం నుంచి సానుకూల ప్రకటన వస్తే తప్ప జనవరి ఇరవై ఏడున బ్యాంకులు మూతపడే అవకాశం ఉన్నట్లు చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ చిన్న లైక్ ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరూ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఇక ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి, శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరుస్తూనే ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మీ స్నేహితులకి అందరికీ మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూనే ఉండండి. ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా, లోక భూయిష్టమైన సమాచారంతో ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా అనేక వార్తాపత్రికలు విశ్లేషించి లేదా వెల్లడించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.